దేనికి కొడుతుండు?
ఈడే దెంగేలే.
లంచం గింజక దేనికి?
ఏ ఛేదించు, ఛేదించు బే, నువ్వు ఛేదించు.
దేనికి చేసింది సార్? సార్ తప్పేం చేసినా నేను? ఫస్ట్ చెప్పు నాకు, తప్పేం చేసినా నేను?
ఈడ కూర్చున్నాడే తప్పు బే, కూర్చోకూడదు.
ఎందుకు తప్పు? దేనికి తప్పు సార్?
టైం అయిపోయినప్పుడు కూర్చోకూడదు
ఏడో టైం అయిపోయింది.
అంటే ఎంతసేపు కూర్చున్నాడు? నీకు ఎవడిచ్చిండు టైం?
దేనికి టైము? ఏమన్నా ఏమన్నా దొంగతనం చేసినా, ఏమన్నా చేసినా ఏమన్నా?
అవురా బాబు, నీకు ఎవడిచ్చిండ్రా? సో
బ్రదర్ ఇట్లా
సార్ సార్ లంచం మాట ఎందుకు వచ్చింది ఇప్పుడు?
నీకు ఎవడు ఏ ఎవడు టైం ఇచ్చిండు అంటున్నా.
సార్ మంచి మాట అని చెప్తున్నా నేను, మంచి మాట అని చెప్తున్నా నేను నీకు.
ఏ నీకు ఏ
ఇప్పుడు ఏమైనా జరిగితే మీరే ఫోన్ చేస్తారు, మళ్ళీ మీరే
అవును కరెక్టే సార్, కరెక్టే. మేము పోతాం, పోయేటమే, మేము మీద కూర్చోనికి ఏం కాదు.
కాదు, ఏ ఉండరా ఉండరా, ఏ ఉండరా బాబు, బాబు నీకు
ఇక్కడ దొంగలు ఎవరో తెలియదు.
మీరు లంజోరకాయ మాట అవసరం అని మాట ఏమొచ్చింది ఒక్క చెప్పండి నాకు.
ఎవడిచ్చిండు టైం? ఏ నేను మాట్లాడడం గురించి ఇప్పుడు ఏమంటావు రా?
దేనికి లంజోరకాయ మాట ఎందుకు వచ్చింది మీరు?
ఇప్పుడు ఏమంటావు బే చెప్పు.
పక్కా మాట్లాడండి సార్.
బ్రదర్ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ఛేదించు నువ్వు ఫస్ట్.
సార్ చెప్పేది మీకే చక్కగా మాట్లాడండి.
ఏ కాదు ఛేదించు. ఏం రా గుద్దా వచ్చిందా?
మీరు చేసినప్పుడు మీరు కూడా చేస్తాను సార్ వీడియో. మీరు లంజోరకాయ మాట్లాడు, మీరు కూడా వీడియోలు చేసి వస్తుంది.
ఏం నా ఆతలు పీకుతా పీకుతా? ఒకటి రెండు ఏ నాది ఒకటి రెండు పీకుతావా?
సార్ మంచిగా మాట్లాడండి సార్, చెప్తున్నా. మంచిగా మాట్లాడండి సార్ అని చెప్తున్నా నేను.
బ్రదర్ మీకు
ఇంకా నాకు బీబీ లంచా కొడుకు, నేను చాలా బీబీ లంచా కొడుకు. దెంగే నువ్వు, దెంగ ఫస్ట్ దెంగే ఇంచు
దేనికి సార్?
బ్రదర్ మీకు అర్థం కాదు.
దెంగేమన్నా.
అవునన్నా, ఇప్పుడు దేనికి భూతం ఎందుకు మాట్లాడాలన్నా?
ఏయ్ అరే ఏ
పోతాం కదా మేము, ఇక్కడ కూర్చున్నాం, భజన ఏం చేసుకోము కదా, మేము వెళ్ళిపోతాం కదా నుంచి.
ఇక్కడ కూర్చుంటే ఇక్కడ దొంగలు
అరే బాబు ఇక్కడ ఏం నాతోనే మాట్లాడు, నాతోనే మాట్లాడు.
అవును సార్, ఇప్పుడు లంజోరకాయ మాట అవసరం.
ఏం రా ఏం చేస్తావు? అతలు పీకుతావు ఒకటి రెండు నాతో పీకుతావా చెప్పు బే.
ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి సార్, మీకు వస్తుంది కాబట్టి మేము పీకలేం.
నువ్వేమైనా పీకుతావా చెప్పురా. మళ్ళా దెంగే
చూస్తాను
నా తోలే మాట్లాడితే పద్ధతి కాదు సార్ అది.
అంటున్నా, దెంగే అంటున్నా నేను. ఈ నుంచి దెంగేయమని చెప్తున్నా నీకు.
సార్ కొంచెం పోతాం కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఏ చేతి నుంచి దెంగే అంటున్నా. ఏమైనా ఉంటే పిక్కోరా, రేపు పొద్దున పిక్కో.
సరే పొద్దున అయిపోయినా కానీ మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
మళ్ళీ పీకో. ఏ నువ్వు దెంగే బే, వదిలేసుకోలో దెంగే నుంచి దెంగే.
నాయన.
ఏం పీకుతావరా నాది ఒకటి రెండు అని? నా కటౌట్ తీసుకో, ఫోటో తీసుకో, నా యాతులు పీక్తే ఉన్నది. రేపు వచ్చి పీక్కున్నది. ఒకటి రెండు కాదు 10 పీక్కున్నది. ఎక్స్ట్రాలు దెంగుతాను, గుద్ద పళ్ళు దెంగుతాను. దెంగే నుంచి దెంగే ఫస్ట్ దెంగేరా అంటున్నా నేను అంతే.
బ్రదర్ వెళ్ళిపోండి. ఎందుకు ఇప్పుడు
ఏ
దేనికి సార్ మాట్లాడేది?
ఏమైనా ఆఫీస్
ఏ నువ్వు దెంగేమని చెప్తున్నా బే, యూజ్లెస్ ఫెలో
ఈ మాట ఎందుకు? ఈ మాట దేనికి సార్?
ఆడ కూర్చున్నారు, వెళ్ళిపోండి అంటే
సార్ అవును సార్, మేము పోతున్నా, లేచిన వెళ్తున్నా.
దెంగేమని చెప్తున్నా నేను.
దానికి లంజోకా మాట ఎందుకు సార్?
దెంగే బే.
లంజోకా మాటలు అవసరమా?
నువ్వు వల్గర్ మాటలు మాట్లాడద్దు ఈడ.
ఇప్పుడు ఇక్కడ అఫెన్స్ అవుతుంది.
ఎవరు మాట్లాడిండ్రు? ఎవరు మాట్లాడండి సార్? ఎవరుగా మాట్లాడు, ఎవరు మాట్లాడండి ఫస్ట్?
నువ్వు దెంగే అంటున్నా, నేనే మాట్లాడుతున్నా, నువ్వు దెంగే అంటున్నా, నువ్వు దెంగే అంటున్నా.
మరి దేనికి సార్? దెంగే సార్, దెంగే అంటలేను. దొంగ మాట అవసరం ఏముంది?
అరే ఏమైనా ఉంటే పొద్దునొచ్చి మాట్లాడుకో బే.
పొద్దున మాట్లాడేది సార్?
ఏ పొద్దునొచ్చి ఏమన్నా ఉంటున్నా, ఏమైనా ఉంటే పొద్దునొచ్చి కంప్లీట్ చేసుకో.
నోరు లేపకండి సార్. సార్ నోరు లేపకండి నేను చెప్తున్నాను మీకు.
ఏ ఎక్స్ట్రా దెంగే అంటున్నా నేను, దెంగే అంటున్నా. ఏ వెళ్ళిపో చంద్ర వెళ్ళిపో. ఏమ్రా ఎవడన్నా ఉంటే మీ మోతే వారికన్నా ఏమైనా ఉంటే నా యాతులు పీకండి రేపు వచ్చి. ఇంకెళ్ళిపో కుక్క.